హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో నేను చికెన్ ఫ్రైని షేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని శుభ్రంగా కడిగిన చికెన్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉడికించేసుకోవాలి. మూత పెట్టేసుకొని మనం వాటర్ యాడ్ చేయకుండానే చికెన్ని ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికిపోతుందండి చాలా త్వరగా. మనం కావాలంటే ఒక ముక్కని చూడండి, ఇలా మెదిపితే chicken బాగా ఉడికిపోయిందని అర్థమైంది కదా. ఇప్పుడు ఇది ఒక పళ్ళెంలోకి వేసేసుకొని ఇదే ప్యాన్లో మరి కాస్త ఆయిల్ని వేసుకోవాలి ఫ్రై కోసం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు వేపేసుకున్నాక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయాక ఉడికించుకున్న chicken ముక్కలు వేసుకున్నాక వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ మిరప్పొడి వేసుకోవాలి. అన్నీ కలిసిపోయే వరకు ఇలా కలిపేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాక ఇందులోకి నేను చిన్న టీ స్పూన్తో ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఫ్రైకి కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు టీ స్పూన్ల మిరియాల పొడిని యాడ్ చేశాను. కాసేపు వేపేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకులు, కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటే ఇవన్నీ మగ్గిపోయితే మనకి ఫ్రై రెడీ అయిపోతుందండి. తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రసం కానీ పప్పులో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకోండి, చాలా బాగుంటుంది. Thank you for watching.